నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు దర్శిలోని సాయినగర్ ప్రాంతాల్లో దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఉదయం కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా దర్శి సిఐ రామారావు మాట్లాడుతూ దర్శి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా గంజాయి, డ్రగ్స్ లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. సరైన పత్రాలు లేని 30 బైక్లను, 6 ఆటోలను సీజ్ చేసినట్లు తెలియజేశారు. వాహనదారులు తమ ఆధారాలు చూపించి తమ వాహనాలను తీసుకువెళ్లాలని సిఐ వెల్లడించారు. ఈ తనిఖీల్లో పలువురు ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
లాంటివి ఏదైనా ఉంటాయని వాటి గురించి తనిఖీ చేశాము. అలాగే చాలామంది ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి 1-2 బళ్ళు కూడా టూ వీలర్స్ ఉంటున్నాయి. ఆ టూ వీలర్స్ వల్ల అజాగ్రత్తగా ప్రయాణం చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటా ఉన్నారు. ఆ టూ వీలర్స్కి సరైన పత్రాలు అనేది కూడా ఇచ్చాము. ఈ క్రమంలో కొంతమందికి ఆర్సీ కాగితాలు కానీ అలాగే ఇన్సూరెన్స్ కానీ లేకుండా ఉన్నటువంటి 30 బళ్లను అలాగే ఒక 6 ఆటోలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తదుపరి చర్యల కోసము మేము సీజ్ చేసి darsi police స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళు వాహనదారులు ఎవరైతే ఉంటారో సరైన ఆధారాలు చూపించి వాళ్ళ వాహనాలను రిలీజ్ చేసుకోవాల్సిందిగా సూచించడమైనది. ఎవరైనా సరే అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే ఖచ్చితంగా అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకొనబడును.